ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భోగి పండుగ. ఇక మనకి సంక్రాంతి పండుగ వస్తున్నది అని అంటేనే అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఈ భోగి పండుగ అంటే ఆ రోజున చేయవలసినది అంటే మొట్టమొదటగా మనకి ధనుర్మాసం మొత్తం కూడా గొబ్బెమ్మలు అనేవి పెడుతుంటారు. అంటే ఆవు పేడతోటి గొబ్బెమ్మ చేసి మరి పేడ కలాపు అనేది చల్లి ముగ్గులు వేసి ఆ ముగ్గు మధ్యలో గొబ్బెమ్మ అని చెప్పేసి పెట్టి దానిపైన ఒక పువ్వు పెడతారు నాన్న ధనుర్మాసం మొత్తం కూడా. అంటే ఈ మధ్య కొంచెం కనుమరుగవుతున్నది, కానీ వెనకటిలో అయితే తప్పనిసరిగా ప్రతి ఇంటి ముందు కూడా అలా ఉండేవి. కానీ కొద్ది మంది అయితే ఇంకా మెయింటైన్ చేస్తున్నారు, చక్కగా అలాగే చేస్తున్నారు. చాలా అందంగా, ఆనందంగా, ఆహ్లాదంగా అనిపిస్తుంది అవి ఆ ప్రెమిసెస్ చూస్తేనే మనకి. అలా గొబ్బెమ్మ అనేటువంటి ధనుర్మాసం మొత్తం కూడా పెట్టి ఆ పెట్టిన వెంటనే వాటిని ఏం చేస్తారంటే పిడకలాగా ఇలా గోడకి పెట్టేస్తారు, అవి ఎండుతాయి అని. అప్పుడు ఆ పిడకలు కొద్దిగా, అలాగే విరిగిపోయినటువంటి చెక్క వస్తువులు కొంత ఇళ్లల్లో సహజంగా ఏవైనా సరే విరిగిపోయినవి కావచ్చు, పాడైపోయినవి కావచ్చు, ఇవన్నిటినీ కూడా కలిపి భోగి మంట అని చెప్పేసి వేస్తాము. పొద్దున్నే తెల్లవారుజామున భోగి మంటలు అనేది వేస్తారు నాన్న. చాలా మంది కూడా ఇప్పటికీ కూడా వేస్తున్నారు, నగరాల్లో కూడా వేస్తూనే ఉంటారు తప్పనిసరిగా భోగి మంట అనేటువంటిది. ఇంకా కొంతమంది అయితే ఫార్మాలిటీ కోసమైనా కొంచెమన్నా అలా వేస్తారు. వాస్తవంగా వేయాలి భోగి మంట అనేటువంటిది. అలా వేసి భోగి మంట అనేది వేయటము, చలి అన్నమాట, అంటే చలి ఎక్కువగా పుడుతుంది అని చెప్పేసి దాని చుట్టూ కూడా జనం అందరూ కూడా కూర్చోవటము. వెనకట్లో ఆట పాటలు అన్నీ కూడా ఉంటూ ఉండేవి భోగి మంటలు అనేవి వేసి అలా చేయటము. ఆ రోజున భోగి మంచి ముగ్గులు అనేవి వేసి ముగ్గు మధ్యలో కూడా కొత్తగా పండినటువంటి కూరగాయల్ని కూడా వేస్తుండేవాడు. ఒక చిక్కుడుకాయ, ఒక వంకాయ, పచ్చిమిరపకాయ ఒకటి, దోసపండు ఒకటి, ఇవన్నీ కూడా భోగి నాడు తప్పనిసరిగా మన కొత్త పంట వస్తుంది కాబట్టి, వాస్తవంగా మన సంక్రాంతి పండుగ అనేది చేసుకునేదే అందుకోసం, కొత్త పంట చేతికి వస్తుంది కాబట్టి సరదాగా ఆనందంగా జరుపుకుంటారు. అది మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో నేను తెలియజేస్తాను. ప్రస్తుతం ఈ భోగి అనేటువంటిది ఆ రోజున మరి భోగి మంట వేయటం, ఆ తర్వాత అందరూ కూడా తప్పనిసరిగా చక్కగా మరి స్నానము అనేటువంటిది కూడా భోగి పండుగ నాడే మరి అందరికీ కూడా అభ్యంగన స్నానం అని కావచ్చు, పిల్లలకి ఆ నూనె అనేటువంటిది అంతా కూడా రాసి సున్నిపిండితోటి రుద్ది కూడా స్నానం చేయిస్తూ ఉంటారు. వాస్తవంగా భోగి నాడే తలంట్ల స్నానము అనేది చేస్తారు. అది చేసి ఆ రోజున ఇంట్లో కొంతమందికి వేడుక అని అంటారు, వేడుకగా బొమ్మల కొలువు అనేది పెడుతుంటారు. బొమ్మల కొలువు తప్పనిసరిగా పెడతారు నాన్న. అంటే విరుద్ధంగా ఒకదానికొకటి, ఇప్పుడు పులి ఉంది అని అంటే పక్కన మేక పెడతారు, మరొకటి ఉంది అంటే అంటే రెండు అన్నీ కూడా విరుద్ధంగా విభిన్నంగా ఉన్నటువంటివన్నీ కూడా పెడుతూ ఉంటారు. అలాగే ఇంకా అనంటే ఇప్పుడు వెనకటిలో వాడినటువంటి వస్తువులు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా కొండపల్లి బొమ్మలు అని చెప్పేసి బొమ్మల రూపంలో కూడా ఉంటూ ఉంటాయి. రోలు, రోకలి ఇలా దంచుతున్నట్టు, బావిలో చేద బావిని ఇలా తోడుతూ ఉన్నట్టు, విసర్రాయితో రుబ్బుతూ ఉన్నట్టు, ఇవన్నీ కూడా అంటే పెద్ద పెద్ద మేడలు, అలాగే చిన్న చిన్న ఇళ్ళు అన్నీ కూడా అన్నమాట. ఇలా బొమ్మల కొలువులో అంతా కూడా మనకి తెలిసిపోతుంటుంది కథ. చిన్న ఇల్లేంటి, పెద్ద పెద్ద మేడలు, అలాగే ఈ జంతువులు, ఈ పశువులవి, జంతువులవి ఇవన్నీ కూడా బొమ్మలు పెడుతూ ఉంటారు. పిల్లలకి కథల రూపంలో కూడా అవి చెప్పటానికి అనువుగా అవన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటారు బొమ్మల కొలువు అని చెప్పేసి. అలా బొమ్మల కొలువు కొలువు అనేది పెట్టడము మాకైతే మా చిన్నప్పుడైతే గుర్తు బాగా. మా అమ్మ అయితే ఇలా ఒక వేప పుల్ల కూడా పెట్టేది. అంటే బొమ్మలు అనేవి అంటే బ్రష్ చేసుకోవటము అని చెప్పేసి స్టైల్గా అంటున్నారు, కానీ అవి అలా పళ్ళు తోముకోవటం కోసం అని చెప్పేసి ఒక వేప పుల్ల పెట్టేది. ఎందుకు అని అంటే మా అమ్మ చెప్పేవారు అనమాట. ఇలా వేప పుల్ల పెట్టడము, ఒక నీళ్ళ గ్లాసు కూడా అక్కడ పెట్టడము, దాంతో కడుక్కుంటారు అని చెప్పేసి, మొహం కడుక్కోవాలి అని చెప్పి. అలాగే మనం ఏదైనా సరే పదార్థాలు, ఇప్పుడు అరిసెలు కావచ్చు, లేదా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి తప్పనిసరిగా పొంగలి అని చెప్పేసి చేస్తారు. ఆ పొంగలి నైవేద్యంగా పెట్టడము, ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉంటాయి నాన్న భోగినాడు. అంటే ఆ బొమ్మలకు కూడా నైవేద్యంగా అన్నట్టుగా అవి పెట్టి ఉంచుతారు. అలా మూడు రోజులు బొమ్మల కొలువు అనేది ఉంచుతారు. భోగి పండుగ, సంక్రాంతి, కనుమ తప్పనిసరిగా ఈ మూడు రోజులు తప్పనిసరిగా బొమ్మల కొలువు అని చెప్పేసి ఉంటుంది. అది చాలా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. యథార్థంగా ఎక్సలెంట్ అసలు అది. అందరికీ కూడా పచ్చ పచ్చగా అంటే ఆ వాతావరణము అనేది కూడా చాలా బాగుంటుంది. ఆ రోజు తప్పనిసరిగా మరి తినవలసినది అని అంటే పొంగలి అని చెప్పేసి చేస్తారు. పులగము అంటే పెసరపప్పు వేసి, పెసరపప్పు బియ్యము కలిపి అన్నం వండుతారు. వండి దానిపైన చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెడతారు. సహజంగా దేవుడి దగ్గర నైవేద్యం ఆ రోజు పులగము అంటాం, దాన్ని నైవేద్యం పెడతారు. ఆ తర్వాత ఆ ఏదైతే పెసరపప్పు అన్నము అనేది మనం వండి ఉంచామో దాంట్లోనే కట్టె పొంగలి అని చెప్పేసి చేస్తారు. కట్టె పొంగలి అనేది ఆ రోజు పొంగలి అనేది కూడా నైవేద్యంగా అనేది వాస్తవంగా వెనకటిలో అది ఖర్చుతో కూడుకున్నటువంటి పదార్థం కాబట్టి ఉన్నవాళ్ళే బాగా తింటారు అది అని చెప్పేసి ఒక భావన ఉండేది. అందుకని పండుగ నాడైతే అందరూ కలిసి తినచ్చు అని చెప్పేసి అందరూ తినేటట్టుగా ఆ రోజు తప్పనిసరిగా కట్టె పొంగలి చేయాలి అని చెప్పేసి అందులో ఏదైతే పెసరపప్పు బియ్యము కలిపి అన్నం వండుతామో అందులో కాస్త ఉప్పు వేసి బాగా మెదుపుతారు. ఆ తర్వాత నెయ్యి, ప్యూర్ నెయ్యి వేసి అందులో జీడిపప్పులు, జీలకర్ర, మిరియాలు, కొన్ని మిరియాలు దంచి కొన్ని మిరియాలు అందులో వేసి వా దాన్ని మరి ఈ వండినటువంటి ఈ పదార్థము పెసరపప్పు అన్నంలో అది వేసి కలుపుతాము. అది కట్టె పొంగలి. వాస్తవంగా చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ నెయ్యితోటే అది చేస్తారు, నెయ్యితోటే అది చేసేది కాబట్టి. అలాగే జీడిపప్పులు కూడా మరి అందరికీ కూడా సాధ్యపడదు అంతగా అని చెప్పేసి అని వెనకటిలో ఉన్నవాళ్ళు మాత్రమే తింటారు, మరి మిగిలిన వాడు తినడం కష్టము కాబట్టి భోగి నాడు తప్పనిసరిగా తినాలి అని చెప్పేసి కట్టె పొంగలి భోగి పండుగ నాడున మాత్రం ఆ పదార్థము అనేది వండి నైవేద్యం పెట్టి అందరూ కూడా ఉదయం పూట పలహారంగా అదే తినేవాళ్ళు కట్టె పొంగలి అని. ఈ విధంగా ఏంటంటే ప్రతి పండుగకి కూడా వెనక ఒక ఆంతర్యం అనేది ఉంటుంది నాన్న. అది ఫస్ట్ తెలుసుకోవాలి, పిల్లలకి మనం తెలియచెప్పాలి కదా అన్ని. అందుకని ఇది. ఆ తర్వాత మళ్ళీ సంక్రాంతి పండుగకి మరి మిగతావన్నీ కూడా సంక్రాంతి పండుగకి ఆ ఎపిసోడ్లో తెలియచేయటం జరుగుతుంది.